ఆంధ్రప్రదేశ్ ఎకనామికల్ సిటీగా పేరొందినటువంటి విశాఖ నగరానికి మరొక కంపెనీ రాబోతుంది. ఈ కంపెనీ వల్ల సుమారుగా పదివేల మందికి ఎంప్లాయ్మెంట్ దొరకబోతుంది. అయితే ఈ కంపెనీ ఏందనే విషయానికి వచ్చినప్పుడు ఇది గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్. ఈ గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్ని జీసీసీగా పరిగణిస్తారు. ఈ జీసీసీకి సంబంధించిన అధికారులు నిన్న ఆంధ్ర రాష్ట్ర IT minister లోకేష్ని కలవడం జరిగింది. అంతేకాకుండా విశాఖ నగర పరిసర ప్రాంతాలలో ఈ జీసీసీ సెంటర్లను ఏర్పాటు చేసి పదివేల మందికి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తామని హామీ ఇచ్చడం జరిగింది. ఈ హామీ తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో లోకేష్ మాట్లాడుతూ ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనలో భాగంగా పదివేల ఉద్యోగాల కల్పనకు ముందుకొచ్చినటువంటి ఈ కంపెనీకి అభినందనలు తెలియజేయడంతో పాటు కావలసినటువంటి అన్ని రకాల మౌలిక వసతులను అందజేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు శుభసూచికంగా మీరు భావించాల్సిన అవసరం అయితే ఉంది.